ఒక సహోదరిమణి అడిగిన ప్రశ్న ఏమిటి అంటే, అస్సలాము అలైకుం భాయ్, ఆడవారు జుమా రోజు తప్పనిసరిగా గుస్లు స్నానం చేయాలా? ఈ యొక్క ప్రశ్న ఇప్పుడు కాదు, ఎప్పుడైతే మేము యూట్యూబ్ ఛానల్ పెట్టామో అప్పటి నుండి ఈ యొక్క ప్రశ్న చాలా ఎక్కువ శాతం వస్తూనే ఉంది. దానికి సమాధానం మేము చెప్తూనే ఉన్నాం. అస్సలాము అలైకుం వరహమతుల్లా. ఇస్లామియా ప్రశ్నలు జవాబులలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను మీ శ్రేయభిలాషి hafiz bayazid siraji. ఇప్పుడు సహోదరిమణి అడిగిన ప్రశ్నకి సమాధానం ఏమిటి అంటే, islam ధర్మంలో శుక్రవారం అనగా జుమా రోజు గుసుల్ స్నానం చేయడం sunnat యొక్క విధానం. sunnat యొక్క విధానం అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు ఆయన యొక్క జీవితంలో శుక్రవారం రోజు ఎప్పుడు కూడా గుసుల్ స్నానం చేయకుండా లేరు. అందువలన మనపై, అంటే ఆయన యొక్క ఉమ్మతీగా ఉన్నందువలన మనపై కూడా ఆ యొక్క ఆచరణ సున్నత్గా పరిగణించబడింది. ఒకవేళ ఎవరైనా మాకు అవకాశం లేదు, మేము గుసుల్ స్నానం చేయలేము అనుకుంటే, వాళ్ళు పరిశుభ్రంగా ఉంటే అల్హమ్దులిల్లా, మగవారు అయితే తప్పనిసరిగా మస్జిద్కి వెళ్ళి జుమా namaz చదవవచ్చు. ఒకవేళ ఆడవారు అయితే వాళ్ళు కూడా తప్పకుండా గుసుల్ స్నానం అనేది చేయాలి. ఒకవేళ వాళ్ళు నెలసరిలో లేకపోతే, అదేవిధంగా బిడ్డల్ని కన్న తర్వాత 40 రోజుల వరకు ఏదైతే అపరిశుభ్రంగా ఉంటారో ఈ రెండు పనులలో వాళ్ళు కనుక లేకపోతే తప్పకుండా గుసుల్ స్నానం చెయ్యాలి. ఎందుకు అంటే ఇది ప్రవక్త గారి యొక్క sunnat యొక్క విధానం. గుసుల్ స్నానం కూడా చేయాలి. ఆ తర్వాత ఇంట్లోనే జొహర్ namaz చదువుకోవాలి. ఎందుకు అంటే ఆడవారికి జమాఅత్తో సహా namaz చదివే యొక్క అవకాశం లేదు, జమాఅత్తో సహా జుమా namaz చదివే యొక్క అవకాశం ఉండదు కాబట్టి ఆడవారు ఇమామత్ చేయలేరు కాబట్టి. ఇలాంటి ప్రశ్నలు మీకు కూడా ఉంటే కింద కామెంట్స్లో అడగండి, ఇన్షాల్లా దానిపైన కూడా వీడియో చేయడం జరుగుతుంది. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.